அந்த ஏம்யூகாக்குவா சரி பண்ணா

ఓకే అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు కడప జిల్లాలో గాలివీడు ఎంపీడీఓ గారి మీద దారుణంగా ఎంపీపీ గారి కుమారుడు ఇతర అసాంఘిక సభ్యులు కలిసి దారుణంగా ఎండిఓ గారిని కొట్టడం జరిగింది ఆ నేపథ్యంలోనే మా ఎండిఓ గారికి సంఘీభావం తెలియజేయటం కోసం మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చాంబర్ అలాగే మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం రెండు రాష్ట్ర కమిటీలు కూడా వచ్చి ఈ రోజున రెండో గారికి మద్దతు పరికి వారి భావం తెలియజేసి వారికి ధైర్యాన్ని చెప్పండి జరిగిన సంఘటన చాలా దొరుకుతుంది ఇటువంటి జరగటం అనేది చాలా అవాంఛనే వీటి వల్ల అధికారులు ఉద్యోగస్తులు భయపడటం జరుగుతుంది వాళ్ళ విధులను వాళ్ళు సక్రమంగా నిర్వహించుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది అందుకనే ఈ సందర్భంగా మా పంచాయతీరాజ్ ఛాంబర్ మా సర్పంచుల సంఘం డిమాండ్ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈ ఎంబి గారిని కొట్టినటువంటి వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ మీద పీడీ యాక్ట్ పీడీ యాక్ట్ ప్రయోగించి మొత్తం ఇరవై పాతిక మంది దాకా ఉన్నారని చెప్తున్నారు రెండో వాళ్ళందరినీ కూడా పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టవలసిందిగా మా పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచ్ సంఘం డిమాండ్ చేస్తున్నారు ఎందుకంటే ఇటువంటి విశృంఖలా ఇటువంటి సంఘటనలు మనం తేలికగా తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు ఆయన మేము కానీ అవి మళ్ళీ చాలా చోట్ల పనురావు దీనివల్ల ఉద్యోగస్తులు పనిచేయలేనటువంటి పరిస్థితి ఉంది అందుకనే మా సర్పంచ్ల సంఘం పంచాయతీలందరినీ కూడా ఈ సంఘటనని చాలా తీవ్రంగా తీసుకోవటం జరిగింది ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఒక విషయాన్ని ఈ కడప నుంచే స్పష్టం చేయద స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే గ్రామ పంచాయతీలు మండల పరిషత్ జిల్లా పరిషత్తులు మున్సిపాలిటీలు కార్పొరేషన్ రీతిలో ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే వాళ్ళ కార్యకర్తలే గెలవటం జరిగింది మీరు అహంకారంతో అహంభావంతో ఇలా అధికారుల మీద అడ్డు అడ్డుకు లేకుండా మతమెచ్చిన ఏనుగులాగా ప్రవర్తించితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఆ ఎండిఓ గారు కూడా ఫలితవర్గాన్ని వర్గానికి చెందిన ఆ ఎండిఓ గారు దళిత వర్గానికి చెందిన ఆయన ఆ ఎండిఓ గారి మీద దాడి చేసిన పార్టీ మంది మీద కూడా డీడీ యాక్టే కాకుండా ఎస్సీ ఎస్టీ యాక్ట్ని కూడా పెట్టవలసిందిగా మేము డిమాండ్ చేస్తాం మేము ఒకటే స్పష్టం చేస్తాం ఈ వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి సర్పంచ్లు కానివ్వండి ఎంపీపీలు కానివ్వండి కాకపోతే ఎపి చైర్మన్లు కానివ్వండి మున్సిపల్ చైర్మన్లు కానివ్వండి కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు మీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో లేదు గుర్తుంచుకొని బాధ్యతాయుతంగా మీరు గౌరవంగా వ్యవహరించడం నేర్చుకోండి జగన్మోహన్ రెడ్డి జమానా అంతమైంది ఇటువంటి అరాచకాలు మీరు చేస్తే ఇక చూస్తూ సహించట్లేదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కలుసుకుంటే ఒక్క నిమిషంలో ఒక్క ఆర్డినెన్స్తో ఒక్క సంతకంతో మీ పదవులన్నీ పోతాయి ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పారు అర్చం ఈ సంఘటన ఎంఎగారిని పట్టడానికి ముందే మీకు మామూలుగా అయితే అవిశ్వాస తీర్మానం పెట్టడానికి నాలుగు సంవత్సరాలకి అనుమతి ఉంది రాజ్ చట్టం దాన్ని మార్పు చేసి రెండున్నర సంవత్సరాలకే ఎంపీపీలని జెడ్పీడీసీలని జడ్పీ చైర్మన్లని మున్సిపల్ చైర్మన్ని కార్పొరేషన్ మేయర్లు కూడా మార్చుదామని చెప్పి మంత్రివర్గ సమావేశంలో మొన్నే వారం రోజుల క్రితం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆ ఎజెండాలో ఆ బిల్లును పెడితే చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనిషి మనసుతో ఆయన ప్రజాస్వామ్య ఆలోచించి వద్దు వాళ్ళని ప్రజలు ఎన్నుకున్నారు ప్రస్తుత చట్ట ప్రకారం వాళ్ళు ఎంతకాలం అధికారంలో ఉంటారో అంతవరకు ఉన్న ఉంది అని చెప్పి ఈ ఎంపీపీలు జడ్పీ చైర్మన్లు మున్సిపల్ చైర్మన్లు కార్పొరేషన్ మేయర్ని దించివేయడానికి వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్ళని అధికారంలోంచి ఆ పదవుల్లోంచి దించివేయడానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించకుండా దాన్ని తిరస్కరించడం జరిగింది అది చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచితనం అది ఆయన మానవత్వంతో ఓ పెద్ద మనిషిలాగా ఓ జంటిల్మెన్ లాగా ఆయన వ్యవహరించి మీ పదవుల్లో మీరు ఉండండి అని చెప్పి ఆయన చెప్తే మీరు ఏదైనా మతం ఎక్కడ ఏనుగులాగా అధికారుల మీద ఇతర ప్రజా ప్రజాప్రతినిధుల మీద దారుణాలు చేస్తూ ఇలా దాడులు చేస్తే చూస్తూ లేదు ఒకటే చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారి దయా దాక్షిణ్యాల మీద ఆయన మంచితనంతో మీ పదవులు నిలబడి ఉన్నాయి అనే విషయాన్ని వైఎస్ఆర్ పార్టీ చెప్పినటువంటి గుర్తు పెట్టుకోవాలి మీ పదవులే తీసేయాలంటే ఒక్క నిమిషం ఒక్క ఆర్డినెన్స్తో ఒక్క ఆర్డర్తో మీ పదవులు తీసివేయచ్చు చాలా చోట్ల ఇలా ఓవర్గా చేస్తున్నారు మీ కడపలోనే కడప కార్పొరేషన్లో ఎమ్మెల్యే గారు వెళ్తే అంటాడు ఆయన మేయర్ గారు సరే చట్టంలో లేదని అంటున్నాం కరెక్టే మేము కోరుకుంటున్నాం కానీ చట్టంలో లేకుండా గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారిని అలాగే కడప టౌన్ ఎమ్మెల్యే మీ పక్కన ఎలా కూర్చోబెట్టుకున్నావు చట్టంలో లేనప్పుడు మేయర్ కూర్చి పక్కంటే ఆ ఎమ్మెల్యేలకి ఎలా ఈ రోజున వచ్చినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే మాధవ్ గారికి నువ్వెందుకు కుర్చి చేయనంటున్నావు ఇది వివక్ష కాదా రాజకీయ అజ్ఞానంతో వ్యవహరించే చర్య కాదా మేయర్ గారు తెలుగుదేశం పార్టీ తలుచుకొని చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఒక్కరోజులో నీ ఉద్యోగం ఊడిపో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్లు కా కార్పొరేటర్లు కానివ్వండి మున్సిపాలిటీలో ఉండేటువంటి కౌన్సిలర్లు కానివ్వండి మండల పరిషత్తుల్లో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానివ్వండి తెలుగుదేశం పార్టీ ఒప్పుకుని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటే వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ వైపు కావటం సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని అవిశ్వాస తీర్మానం పెట్టి వేయడానికి ఒక్క నిమిషం కూడా పట్టదని చెప్పి నేను హెచ్చరించడం జరుగుతుంది ఎందుకంటే రాజ్ చాంబర్ అధ్యక్షుడిగా సర్పంచుల సంఘం గౌరవ అధ్యక్షుడిగా మీ కుటుంబం పెద్దగా నేను మీకు ఇది హెచ్చరిక అనుకోండి ముందస్తు జాగ్రత్తగా మీకు తెలియజేయడం అనుకోండి ఏమనుకున్నా సరే మీ హద్దుల్లో మీరు ఉండండి మీ విశృంఖలత్వానికి మీ మదపు తెలుగు చర్యలకు ఇక నుంచైనా తగ్గి పెట్టండి దీనికి తగిన విధంగా బుద్ధి చెప్పడం జరుగుతుందని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన ఈ రోజున ఎనభై శాతం మీరు అధికారంలో ఉన్న ఉపాధి హామీ కింద నాలుగు వేల ఐదు వందల కోట్లు వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్లకి ఎంపీ చేసినకి ఎంపీపీలకి జడ్పీ చేసినట్టు జడ్పీ చైర్మన్లకు వెళ్ళడం జరిగింది ఉపాధి హామీ కింద నాలుగు వేల ఐదు వందల కోట్లు కేవలం ఈ ఆరు నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఏం మీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు సంవత్సరాలు పరిపాలించాడుగా ఒక్క రూపాయలే ఇచ్చాడా మీ వైఎస్ఆర్ ప్రభుత్వం పంచాయతీలకు కానీ మండల పరిషత్లకి జిల్లా పరిషత్లకి ఎంపీసరికి జడ్పీకేసరికి సర్పంచులకి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ ఒక్క రూపాయలే ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వచ్చిన ఆరు నెలలకి నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉపాధ్యాయు హామీ చెందటం జరిగింది అలాగే ఆర్థిక సంఘం నిధులు పదిహేనో ఆర్టీసాను నిధులు రెండు వేల కోట్ల రూపాయలు అవుతుంది నేను అడుగుతున్న సూటిగా ఈ వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీసీలు జెడ్పీటీసీలు జెడ్పీ చైర్మన్ అని అడుగుతున్నా మీ జగన్మోహన్ రెడ్డి మీ వైఎస్ఆర్ ప్రభుత్వం మీరు వచ్చిన తర్వాత అధికారంలో ఉన్న మూడు సంవత్సరాల్లో ఒక్క రూపాయన్నా మీకు ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల కోట్లు మీరు ఇంకా చంద్రబాబు నాయుడు గారి ఫోటో మీ కార్యాలయాల్లో పెట్టి ఆయన దండం పెట్టుకుని మీరు పూజ చేస్తారు కనుక దానం జరుగుతోంది అని మీ సంఘ అయిన మేయర్ అనుకునే పరిస్థితిని ఇది తప్పు అని చెప్పి అందించేటటువంటి పరిస్థితులు తీసుకురావద్దని చెప్పి వైఎస్ఆర్ పార్టీ స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులకి హెచ్చరిస్తూ మీ హద్దుల్లో మీరు ఉండండి హద్దు మీరు ప్రవర్తించితే మీరే ఇబ్బందులు పడతారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచితనాన్ని అభిష్టంగా ఏ జాత ఏం చేయలేరు అని తాగేసి ముందుకోనిగా వ్యవహరిస్తాయి పరిణామాలు తీవ్రంగా ఉంది పోటో ముందుకు ఎమ్మెల్యే థ్యాంక్ యూ